గుడ్ ఈవిని అనిత అనిత అంట అనీత తలుపు తీ ప్లీజ్ నేను నీతో మాట్లాడను అనీత మర్యాదగా తలుపు తీకపోతే నేను ఇక్కని தூకేస్తా ఆ దూకు పైకి ఇక్కని దూకు అనీత నేను నీతోకి ఇంపార్టెంట్ పని వచ్చాను పిచ్చికి తలుపు తీసుకునే నాకో నీకెం పని ముందు తలుపు తీ చెప్పుతాను తీయను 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 అనిత నువ్వు నాతో వస్తే నిన్ను మంచి చోటు తీసుకెళ్తాను నీతోనా నేనా ఓకే ఆర్ట్ గ్యాలరీలో పెయింటింగ్ కాంపిటీషన్ జరుగుతుంది ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కి నీకు ఇష్టమైన బాపు గారు వస్తున్నారు మరి నాతో రానున్నావుగా అయితే నా కాల్ పట్టుకో

ఎవరు పెయింటింగ్స్ వాళ్ళు గొప్పగానే ఉంటాయి యూజువల్ గా బ్లూ ఎల్లో కలిపితే గ్రీన్ వస్తుంది బట్ నేను ఆరెంజ్ వైలెట్ లెమినేన్ లో కలిపి అనిత ఇక నీ పెయింటింగ్స్ ఎగ్జిబిట్ చేసి నాతో అబద్ధాలు అవుతున్నావా అంటే నీ దగ్గర ఈ డెకరేషన్ కూడా జోక్ చేస్తున్నావా నేను నువ్వు చేస్తున్నావు రైట్ చూడు

స్పాన్సర్స్ ను పట్టుకుని ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేయించాడు టోటల్లీ హీ మూడు ఎట్ అండ్ హెవెన్ టు మేక్ ద షో ఈ క్రెడిట్ అంతా విజయదేనమ్మా Chết đi! Chết chết đi! Really? đi, really, you are? You so much for me! <laughs> okay. Hey, come on. Hey, đi! No, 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 relax. Come on, come on. Come on. Come on, Come on, Thank you. Keep it up. Come on, relax.